దేవకి వసుదేవులకు పుట్టే సంతానము తనకు మృత్యువు అని తెలిసిన కంసుడు వారిని కారాగృహంలో బంధించి వారి ఆరుగురు పుత్రులను వరుసగా చంపేస్తాడు. పూర్వజన్మలో ఆ ఆరుగురు పుత్రులు కాలనేమి అనే రాక్షసుని పుత్రులు. వారే షడ్గర్భులని తెలియబడ్డారు. వారు తమ తాత అయిన హిరణ్యకశిపునితో కాలం గడపకుండా మరణం లేనట్టి వరాన్ని బ్రహ్మదేవుని నుండి పొందారు. ఇది తెలిసిన హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుని అర్చించినందుకు వారి మీద మండిపడ్డాడు. తరువాత జన్మలో వారు దేవకీ గర్భంలో జన్మించి కాలనేమిచే చంపబడతారని శపించాడు. ఆ విధంగా కాలనేమి కంసుడు అయ్యాడు. షడ్గర్భులు దేవకి సుతులయ్యారు. దేవకి ఏడవ సంతానము యోగమాయ వల్ల దేవకి గర్భము నుండి గోకులంలోని రోహిణి గర్భానికి మార్చబడింది. అందరూ దేవకికి గర్భస్రావం అయింది అనుకుంటారు. యోగమాయ ఆమెకు ధైర్యం చెప్పి వాస్తవాన్ని చెప్పింది. ఒక గర్భం నుండి వేరొక గర్భానికి ఆకర్షించబడడం వలన, అనగా గర్భ సంకర్షణం వలన అతడు సంకర్షణుడు అనే నామంతో కూడా ప్రసిద్ధి చెందాడు. ఆ విధంగా బలదేవుడు దేవకికి రోహిణికి పుత్రుడయ్యాడు. వసుదేవునికి పలువురు భార్యలు ఉన్నారు. వారిలో దేవకీదేవి ప్రధానురాలు. పౌరవి, రోహిణి, భద్ర మొదలగు భార్యలు ఉన్నారు. కంసుని భయం వలన యాదవులందరూ వివిధ దేశాలను ఆశ్రయించగా రోహిణి నందుని ఇంట చేరింది. అందువల్ల దేవకి గర్భము రోహిణి గర్భానికి మార్చబడగా బలరాముని జన్మము గోకులంలో జరిగి అతడు నందుని ఇంట్లో ప్రేమగా పెరిగాడు.